హలో నా మీ పేరు?
నా పేరు నాగేశ్వరరావు గడే.
ఏం చేస్తుంటారు?
నేను అడ్వకేటు, రైటర్, ఫిలిం రైటర్.
ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈసారి ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుందన్న?
ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటే నేను చెప్పలేను, అంత చెప్పే కేపబిలిటీ నాకు లేదు. కాకపోతే ఏ పార్టీ గవర్నమెంట్, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనేది అయితే నేను చెప్పగలను.
మీకు ఎవరు రావాలని ఉంది? ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటే 40 సంవత్సరాల అనుభవం ఉన్న chandrababu naidu పార్టీకి నీతి నిజాయితీ నిస్వార్థపరుడు అన్నటువంటి pawan kalyan యాడ్ అయితే అసలు ఆ 40 సంవత్సరాల రూలింగ్ని ఇతను ఏ విధంగా కంట్రోల్ చేస్తాడు, ఏ విధంగా చేయిస్తాడు, ఇతను యాడ్ అయిన తర్వాత ఏ విధంగా డెవలప్ అవుద్ది అనేది ఒక ఆలోచనలో ఉన్నాను. సో కాబట్టి ఈ పొత్తు, ఈ జనసేన టీడీపీ పొత్తు గవర్నమెంట్ వస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
మరి జగన్ గారి పరిపాలన బాగాలేదా 5 years?
Okay, Jagan గారి పరిపాలన ఈ 4 సంవత్సరాలకి బాగుంది. ఎలా బాగుందంటే లేబర్ వాళ్ళకి జరగాల్సినటువంటి న్యాయం అనేది ఈ జగన్ పాలన నవరత్నాల పథకాల ద్వారా జరిగింది. కాకపోతే ఏంటంటే తప్పు జరిగిందంటే ఎట్ ఎ టైము కక్ష రాజకీయాలు అనేవి జరిగాయి. దొరికిన వాళ్ళని, ఇష్టం లేని వ్యక్తుల్ని జైల్లో పడేయడం, వాళ్ళపైన కేసులు బుక్ చేయడం, వాళ్ళకు అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళపైన కూడా కేసులు బుక్ చేయడం అనేది ఎట్ ఎ టైం చేయడం వల్ల కొద్దిగా ఈ సంక్షేమానికి దెబ్బ అయ్యింది.
అంటే రూరల్ వరకు ఓకే జగన్ గారు, అర్బన్లో చూసుకుంటే డెవలప్మెంట్ అనేది ఏం లేదంటున్నారు. సో అర్బన్ వైజ్ ఈసారి అంతా టీడీపీకే ఓట్లు పడతాయంటున్నారు.
రూరల్ అర్బన్ ఆ విధంగా మాట్లాడుకుంటే టోటల్గా కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ అనేది, నెక్స్ట్ రోడ్ వైజ్ డెవలప్మెంట్ అనేది టోటల్గా డ్యామేజ్, మైనస్, అందులో మాత్రం నో డౌట్. కాకపోతే ఏంటంటే ఒక వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తి ఏమంటూ ఉంటాడంటే నా వ్యక్తిగతంగా నేను ఆర్థికంగా నాకు న్యాయం జరిగిందా లేదా, ఆర్థికంగా నాకు డబ్బులు అందాయా లేదా అనే కోరుకుంటాను. ఆ విధంగా ప్రతి ఒక్క వ్యక్తికి ఏపీలో ఈ డీబీటీ ద్వారా అమౌంట్ అనేది వెళ్ళేది.
ఈ అమౌంట్ ఇవ్వడం వల్ల 10 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు తీసుకుంటున్నారు. వస్తువుల రేట్లన్నీ పెరిగిపోతున్నాయి కదా, నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోతున్నాయి. అది ప్రజలు అర్థం చేసుకోలేరా?
అర్థం చేసుకోలేరు. ఎందుకంటే మనలాంటి గ్రూప్ 1, గ్రూప్ 2, IAS, IPS చదువుకున్న వాళ్ళమే మనకు అది అర్థం కావట్లేదు, ఎలాగ వెళ్ళిపోతాను ఎలాగ వస్తాను అనేది. అలాంటిది లేబర్ వాళ్ళకి చదువు లేని వాళ్ళకి అలాగే ఏంటి తెలుస్తుంది? 10 రూపాయలు ఇస్తాను 100 రూపాయలు తీసుకుంటానని తెలియనే తెలియదు. ఆ 10 ఇచ్చిన తర్వాత ఆ 10 ఎంతవరకు ఖర్చు పెట్టుకున్నాం మనం, ఆ 10లో ఎంత మిగిలింది అనేది ఆలోచిస్తారు.
మద్యపానం నిషేధం చేస్తున్నారు, ఇంకా చేయలేదు. కొత్త కొత్త బ్రాండ్లన్నీ ఇంప్లిమెంట్ చేశారు. దాని గురించి ఏమంటారన్న?
మద్యపానం నిషేధం చేసినా సరే ఒప్పుకోరు, మళ్ళీ తేండనే అంటారు. మద్యపానం ఏ స్టేట్లోనైనా సరే మద్యపాన నిషేధానికి ఓన్లీ మాటల వరకే కాబట్టి ఎక్కడ కూడా మద్యపాన నిషేధం అనేది అది జరగని పని. అది
3 క్యాపిటల్స్ ఒప్పుకుంటున్నారా లేదా? మీరు ఆమోదిస్తున్నారా లేదా 3 క్యాపిటల్స్ అనేది?
3 క్యాపిటల్స్ నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఆ 3 క్యాపిటల్స్ పెట్టే విధానంలో మెయిన్ ఎలిమెంట్ ఎక్కడెక్కడ ఏది, వైజాగ్లో క్యాపిటల్ అయినప్పుడు వైజాగ్లో ఏటి ఉండాలి, ఇష్టం
చెప్పారు కదా, ఎగ్జిక్యూటివ్ వైజాగ్, జ్యుడిషియల్ కర్నూలు, మన అసెంబ్లీ వచ్చి ఇక్కడ.
అది చెప్పుకోవడానికి ఎడ్యుకేటివ్, జ్యుడిషియల్ ఇలా అంటున్నారు. కానీ అక్కడ ఆ ఎడ్యుకేటివ్లో ఉండాల్సినవి కూడా మైనస్ జరుగుతున్నాయి, పెట్టాల్సిన పెట్టకుండా జరుగుతున్నాయి. అలా కాకుండా సపోజ్గా వైజాగ్ ఎడ్యుకేటివ్ అంటున్నారు, ఆ ఎడ్యుకేటివ్లో పెడితే మిగతా విజయనగరం, శ్రీకాకుళం ఏ విధంగా డెవలప్ అవుద్ది, వాటికి కనెక్షన్గా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
సో ఫైనల్గా ఏమంటారు, మీ అభిప్రాయం అయితే టీడీపీ జనసేన పొత్తు వస్తే బెటర్ అంటారు?
అదే నా అభిప్రాయం ఏంటంటే చంద్రబాబు naidu 40 సంవత్సరాల పాలన ఇంకా రన్ అవుతుంది. అది ఈ నీతి నిజాయితీ నిస్వార్థం లేని పరుడు ఏడైన తర్వాత చంద్రబాబుని ఏ విధంగా కంట్రోల్ చేస్తాడు, ఏ విధంగా నిజాయితీగా నడిపిద్దాము రూలింగ్ని పార్టీని నడిపిద్దామని ఇచ్చేస్తాడు, ఇతన్ని ఏ విధంగా వాళ్ళిద్దరు ఏ విధంగా మైండ్ సెట్లు సెట్ అవుతాయని చూద్దామని ఒక ఎగ్జైటీతో ఉన్నాను. అది Okay, thank you.
Okay, thanks sir.